హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి అచ్చం మనకి నాన్ వెజ్ కర్రీ తిన్నట్టే అనిపిస్తుందండి, కానీ వెజ్ కర్రీ అన్నమాట. ఇది చూడటానికి మనకి చికెన్ కర్రీలా కనిపిస్తుంది కానీ కాదండి. ఒక కప్పు గోధుమ పిండితోని చక్కగా ఇలా వెజ్ చికెన్ కర్రీ అనేది ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకే కాకుండా చపాతీ రోటీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక కప్పు గోధుమ పిండితోనైతే చక్కగా ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో శనగపిండి అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ గోధుమ పిండి వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కారం, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలండి. లైట్గా గరం మసాలా కూడా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా ఇదంతా ఉంది కదా, పిండికి పట్టే విధంగా ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. నిజంగా తినేటప్పుడైతే మనకి ఇది అచ్చం చికెన్ కర్రీలానే అనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి పిండినంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే పిండి ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కలిపేసుకోవాలన్నమాట. ఒక్కసారి వాటర్ యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినైతే కలిపేసుకోవాలి. మనం ఇందులో మసాలాలు అవన్నీ వేసుకున్నాం కదండి, చక్కగా తినేటప్పుడు మనకి ఉప్పు కారం అనేటివి చాలా బాగా తెలుస్తాయి అన్నమాట. మసాలా వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఈ పిండిలో, చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నది ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని పిండిని ఇక్కడ ఒక జల్లుల గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసేసుకోవాలండి జల్లుల గిన్నెకి. ఇలా రాసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని లైట్గా ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేసేసుకొని జల్లుల గిన్నెలో వేసేసుకోవాలి. మనకు ఒక షేప్ అంటూ ఏం అవసరం లేదండి. చిన్న చిన్న పీసుల్లాగా తీసుకొని ఈ గోధుమ పిండిని ఇలా మామూలుగా లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకొని వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న పిండిని మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఇలా జల్లుల గిన్నెలో అయితే వేసేసుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి కర్రీ అనేది, చాలా బాగుంటుంది. నిజంగా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇలా లైట్గా చేత్తోనైతే ఇలా ప్రెస్ చేసేసుకొని ఇక్కడ అన్నీ వేసేసుకున్నాను జల్లుల గిన్నెలోకి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేను ఆల్రెడీ స్టవ్ పైన అయితే ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఉన్నానండి. ఆ వాటర్ అనేది కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బౌల్ని దాని మీద పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆవిరికి ఒక పది నిమిషాలైనా ఉడికించేసుకోవాలి. చక్కగా ఆవిరికే ఉడికిపోతాయి అన్నమాట. మనకు అవి ఉడికేటప్పుడు కల్లా ఇంకా పక్కన ఒక స్టవ్ పైన అయితే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా సాజీరా, రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు వేసుకొని మసాలా అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి.
ఇందులోనే ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి పొడవుగా ఇలాగా. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది ఒకసారి కలుపుకొని తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ కొంచెం కలర్ మారిని చూసారు కదా, ఇలా కొద్దిగా కలర్ మారాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం దాకా ఫ్రై చేసేసుకోవాలి. ఈ లోపల మనకి ఉల్లిపాయ ముక్కలు ఇంకాస్త కలర్ వచ్చేస్తాయి. ఇక లోపలైతే మనకి ఇక్కడ మనం ముందుగా ఉడికించుకుంటున్నాం కదండి చక్క ఆవిరికి. ఇక్కడైతే గోధుమ పిండివి పీసుల్లాగా చేసుకొని ఇలా వేసుకున్నాం కదా, చక్కగా ఇవైతే ఆవిరికే మగ్గిపోయినాయి చూసారు కదా. కనీసం ఒక పది నిమిషాలన్నా కుక్ చేసుకోవాలంటే ఆవిరికి చక్కగా ఉడికిపోతాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడ్డానికి అయితే ఎలా ఉన్నాయో చూడండి, చికెన్ పీసుల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయండి నిజంగా. తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఈ లోపలైతే ఇక్కడ మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా బాగా మగ్గిపోయినాయి. ఇదంతా ఒక్కసారి కలుపుకొని దీంట్లో ఒక మూడు టమాటాలని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని అయితే ఇందులో వేసేసుకోవాలి. చిన్న చిన్నవి ఒక మూడు టమాటాలు అయితే ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ప్యూరీని కూడా దీంట్లో వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీద కుక్ చేసేసుకుందాము మూత పెట్టేసుకొని. ఇక్కడైతే మనం వేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది చక్కగా మగ్గిపోయిందండి ఆయిల్లో. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. చిక్కగా ఉన్న పెరుగు వేసుకోండి, చక్కగా ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్. మనం ఆల్రెడీ గోధుమ పిండి తడుపుకునేటప్పుడు దాంట్లో వేసుకున్నాం కదండి, చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసీకి తగ్గట్టు కారం అనేది వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక్క పావు టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోండి. జీలకర్ర చక్కగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్న పొడి అన్నమాట. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇలా మసాలాలన్నీ వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పెరుగు కూడా వేసుకున్నాం కదండి, చక్కగా ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది మనకి చక్కగా చుట్టుపక్కలకు స్ప్రెడ్ అయ్యేదాకా మగ్గించుకోవాలండి. మసాలాలన్నీ వేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము.
ఇక్కడైతే చూసారు కదా, ఒక రెండు నుంచి మూడు నిమిషాల లోపలనే చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా మనకి చుట్టుపక్కలకి స్ప్రెడ్ అయితేనే చక్కగా మగ్గిపోతుందండి. తర్వాత దీంట్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా ఆవిరి కుడికించుకున్న ఈ గోధుమ పిండి ఉన్నాయి కదండి, చిన్న చిన్న పీసుల్లాగా చేసుకున్నాం కదా, వాటిని వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకుంటే బాగుంటుంది. ఇదంతా ఇలా కలుపుకొని చిన్న మంట మీద మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు ఆయిల్ అనేది మళ్ళీ చక్క మనకి చుట్టూ స్ప్రెడ్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది చక్కగా ఇలా పైకి స్ప్రెడ్ అయితేనే మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, నిజంగా టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళకి చూపిస్తే ఇది అచ్చంగా చికెన్ కర్రీనే అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం పిండిని కలుపుకున్నాం కదండి, పిండిలో అన్నీ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు మనకి గోధుమ పిండి పీస్ అనేది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా వెజ్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.